Hi friends, welcome to our channel. Ananda ఆలోచిస్తూ ఉంటుంది. దర్శన్ మనసు మార్చేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. అనన్య మాత్రం చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఆనంద ఇప్పుడు ఏం నిర్ణయం తీసుకుంటుందో చూద్దాం, ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మనకి ఓకే అని అనుకుంటూ ఉంటుంది. తెల్లవారిన తర్వాత దర్శన్ ఇంట్లో అందరినీ కూడా పిలుస్తాడు. ఏంటి, ఏం నిర్ణయం తీసుకున్నారు అని ప్రశ్నిస్తూ ఉంటారు. ఇకప్పుడు ఆనంద టెన్షన్ పడుతూ ఉంటుంది. ప్లీజ్ దర్శన్, నీ నిర్ణయాన్ని మార్చుకో అని చెబుతూ ఉంటుంది. కానీ దర్శన్ వినిపించుకోడు. అయితే పద శరణ్య, మనిద్దరం వేరు కాపురం పెడదాం అని అనటంతో శరణ్య ఒక్క అడుగు కూడా ముందుకు వేయదు. అలానే నుంచుని పోయి ఉంటుంది మౌనంగా. సో అంటే ఇప్పుడు నీకు వేరే కాపురం పెట్టడం ఇష్టం లేదన్నమాట, నువ్వు రావని నాకు అర్థమైపోయింది అని అడుగుతూ ఉంటాడు. తను నీతో రాదు వేరు కాపురానికి అని చెప్పి ఆనంద చెబుతూ ఉంటుంది. సరే అయితే తను రావటం ఇష్టం లేదు కాబట్టి నాకు డివోర్స్ పేపర్స్ మీద సంతకం పెట్టేసి ఇచ్చేయమనండి, మేము విడాకులు తీసుకున్నట్టే, ఇక మేమిద్దరం విడిపోతాం అని విడాకుల పేపర్లు కూడా తీసుకువచ్చి పెన్ను పేపర్లు అక్కడ టేబుల్ మీద పెడతాడు. అందరూ షాకింగ్గా అలా చూస్తూ ఉండిపోతారు. శరణ్య భయపడుతూ ఉంటుంది. ఇదిగో డివోర్స్ పేపర్స్, వీటి మీద సంతకం పెట్టు, ఇక అయిపోయినట్టే, నీకు వేరు కాపురం పెట్టడం ఇష్టం లేదు కాబట్టి సంతకాలు పెట్టేసేయ్ అని చెబుతూ ఉంటాడు. ఇంకప్పుడు ఆనంద భయపడుతూ ఉంటుంది. శరణ్య ఇక అడుగులు ముందుకు వేసి అలా టేబుల్ పైన పెట్టిన డివోర్స్ పేపర్స్ని తీసుకుంటుంది. ఆనంద వచ్చి ఆపుతూ ఉంటుంది. శరణ్య నువ్వు సంతకాలు పెట్టొద్దు అని చెప్పి ఆపేస్తూ ఉంటుంది. లేదత్తయ్య గారు, మీరేమీ మాట్లాడొద్దు, నన్ను దయచేసి సంతకాలు పెట్టనివ్వండి, నా వల్ల ఈ కుటుంబం విడిపోవడం నాకు ఇష్టం లేదు, ఆయన కోరుకున్నట్టే నేను విడాకులు ఇచ్చేస్తాను, ప్లీజ్ అత్తయ్య గారు నన్ను ఆపొద్దు అంటూ ఆనందని ఆపేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు శరణ్య కన్నీళ్ళు పెట్టుకొని బాధపడుతూ ఉంటుంది. పెన్ను తీసుకొని పేపర్స్ మీద, డివోర్స్ పేపర్స్ మీద అలా సంతకాలు పెట్టేస్తూ ఉంటుంది. ఆనంద ఇక ఏం చేయనుంది? దర్శన్ శరణ్యలు నిజంగానే విడిపోతారా, లేకపోతే ఆనంద ఏం చేస్తుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.